Christian Ministry channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో మనము స్వేచ్ఛ గారి గురించి, అదేవిధంగా purnachandra గారి గురించి మనం మాట్లాడుకుందామండి. స్వేచ్ఛ గారికి ఆల్రెడీ 2 పెళ్ళిళ్ళు అయినాయండి. స్వేచ్ఛ గారికి ఆల్రెడీ 2 పెళ్ళిళ్ళు అయినాయి అన్నమాట. సో ఫస్ట్ మ్యారేజ్ ఏ విధంగా బ్రేక్ అయిందో మనం డిస్కస్ చేద్దాం, సెకండ్ మ్యారేజ్ ఏ విధంగా బ్రేక్ అయిందో మనం డిస్కస్ చేద్దాం. సో స్వేచ్ఛ గారు చాలా టాలెంటెడ్ కదండి. సో ఆవిడ డిగ్రీ చదువుకుంటున్నప్పుడు ఒక ఇంటర్మీడియట్ చదువుకుంటున్న ఒక అబ్బాయిని ప్రేమించారంట. సో ఆ ఇంటర్మీడియట్ చదువుకున్న అబ్బాయి ఫోటో స్టూడియోలో వర్క్ చేస్తాడండి. అర్థమవుతుందండి. సో అబ్బాయిని ప్రేమించారు, పెళ్లి కూడా చేసుకున్నారండి. కాకపోతే వాళ్ళిద్దరికీ సంతానం అనేది కలగలేదు, గొడవలేని. సో మీకు తెలిసిందే కదా, స్వేచ్ఛ గారు చాలా ట్రెండీగా ఉంటారు. ఆవిడ ట్రెండీగానే ఉండాలి, ఆవిడ వృత్తి అలాంటిది కదా, చాలా ట్రెండీగా ఉంటారు. సో ఈ మొదటి భర్త ఏమన్నాడు, నువ్వు ఇంత ట్రెండీగా ఉండకూడదు, నేను సంపాదిస్తున్నాను కదా, నువ్వు ఇటువంటి బట్టలు వేసుకోవద్దు అని చెప్పారంటండి. సో ఈ బట్టల విషయమే తరచుగా భార్యాభర్తలు ఇద్దరికి వాగ్వాదం జరిగి ఇద్దరు డైవర్స్ తీసుకున్నారండి. సో భార్యలు భర్త చెప్పిన మాట వినాలండి. భర్త ఎటువంటి డ్రెస్సులు వేసుకోమంటే అటువంటి డ్రెస్సులు వేసుకోవాలి. అర్థమవుతుందండి. మరి పాపం స్వేచ్ఛ గారు మరి అది తట్టుకోలేకపోయారు అన్నమాట. సో పెళ్లి చేసుకునేటప్పుడు అండర్స్టాండింగ్ ఉండాలండి, ఇద్దరిది లవ్ మ్యారేజే కదా. సో స్వేచ్ఛ గారు అటువంటి బట్టలు వేసుకున్నప్పుడే అతను చూసి ప్రేమించాడు కదా. సో మరి పెళ్ళైన తర్వాత సాంప్రదాయంగా ఉండమన్నారు, అందులో కూడా తప్పులేదండి, అందులో కూడా తప్పులేదు. మెల్లిమెల్లిగా చెప్పి మార్చుకోవాలి కానీ ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల బ్రేక్ అయిపోకూడదండి. మ్యారేజ్ అనేది బ్రేక్ అవ్వకూడదు. 100% మ్యారేజ్ అనేది బ్రేక్ అవ్వకుండా మనం కాపాడుకోవాలండి లేడీస్. అర్థమవుతుందండి, మనకి హస్బెండ్ చాలా ఇంపార్టెంట్. అర్థమవుతుందండి, ఇప్పుడు మీకే అర్థమవుతుంది కదా. స్వేచ్ఛ గారు ఆ తర్వాత ఎవరిని పెళ్లి చేసుకున్నారంటే ఒక జర్నలిస్ట్ని పెళ్లి చేసుకున్నారండి. ఒక జర్నలిస్ట్ని పెళ్లి చేసుకున్నారు. ఆ జర్నలిస్ట్తో స్వేచ్ఛ గారికి ఒక పాప కూడా పుట్టిందన్నమాట. నేను వీడియో వేస్తాను, ఎండింగ్లో వేస్తాను చూడండి. ఒక పాప కూడా పుట్టారన్నమాట. సో కాకపోతే అతను అగ్రెసివ్గా ఉండేవాడంట. స్వేచ్ఛ గారిని అప్పుడప్పుడు కోపంలో కొట్టేవాడు, మంచోడే, కాకపోతే బిహేవియర్ అగ్రెసివ్గా ఉండేదన్నమాట. ఒకరోజు స్వేచ్ఛ గారిని కొడితే చెవులోంచి రక్తం వచ్చింది. అలాగే అస్తమానికి కొడుతున్నారని ఆ సెకండ్ భర్తను కూడా విడిచిపెట్టేశారన్నమాట స్వేచ్ఛ గారు. ఇప్పుడు కూడా ఆవిడ చక్కగా పెళ్లి చేసుకోవాల్సింది.
ఫస్ట్ భర్తని పెళ్లి చేసుకున్నారు, డైవర్స్ తీసుకున్నారు. మళ్ళీ సెకండ్ భర్తను పెళ్లి చేసుకున్నారు, డైవర్స్ తీసుకున్నారు. అలాగే ఇప్పుడు కూడా ఈ యొక్క సహజీవనం చేయకుండా చక్కగా పెళ్లి చేసుకోవాల్సింది. ఈ పాటికి పెళ్లి చేసుకుంటే ఇంకా నేటికి కూడా మన ముందే ఉందరు ఆవిడ, ఈ విధంగా చనిపోకుండా ఉందరు. పెళ్లి చేసుకోవాల్సింది. ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళను, లేకపోతే పెళ్లి కాని అబ్బాయిలు కూడా పెళ్లి చేసుకుంటారండి స్వేచ్ఛ గారిని. ఆవిడ ఫుల్ పాపులర్ కదా, పెళ్లి కాని అబ్బాయిలు కూడా ఆవిడ పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంటారు. మీకు తెలిసిందే కదండి, తెలంగాణలో బర్రెలక్క మీకు తెలుసు కదా. బర్రెలక్క కూడా ఆల్రెడీ డైవర్స్డ్, కాకపోతే ఆవిడ పిల్లలు లేరు. ఇప్పుడు ఆవిడ ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. అబ్బాయి చక్కగా రెండో పెళ్ళోడో మూడో పెళ్ళోడో కాదండి, అసలు పెళ్ళే అవ్వలేదు. అర్థమవుతుందా? అలాంటి అబ్బాయి వచ్చాడు బర్రెలక్కకి. అలాగే స్వేచ్ఛ గారికి కూడా ఇప్పుడు ఆవిడకి 40 ఏళ్ళు, 40 ఏళ్ళ అబ్బాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు చాలామంది ఉన్నారండి ఇప్పుడు. సో అలాంటి వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి ఉండేవారు, లేకపోతే డైవర్స్ అయిన అబ్బాయిలు వచ్చి ఉండేవారు. చక్కగా అటువంటి వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఈ పాటికి ఆవిడ లైఫ్ చాలా బ్లెస్డ్గా ఉందినండి. అర్థమవుతుందండి. సో ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకొచ్చి ఆడవాళ్ళని మీరు అడగొచ్చు. ఆడవాళ్ళు మరి చెప్పాను కదండి, ఆడవాళ్ళకైనా మగాళ్ళకైనా ఒక తోడు ఉండాలి. వాళ్ళకి అంటూ ఒక భార్య, వాళ్ళ సొంత భార్య ఉండాలి, వాళ్ళకి సొంత భర్త ఉండాలి, లవ్ ఉండాలి, ఎఫెక్షన్ ఉండాలండి. అందుకనే పాపం ఈవిడ ఎంటైర్ లైఫ్లోనండి, స్వేచ్ఛ గారి ఎంటైర్ లైఫ్లో ఆవిడ కోరుకుంది లవ్ అండ్ ఎఫెక్షన్ అండి. అది ఆవిడకి కొదవైంది. ఈ purnachander ఈ లవ్ అండ్ ఎఫెక్షన్ ఇచ్చారు ఎవరికి? స్వేచ్ఛ గారికి. కాకపోతే అది రాంగ్ లవ్ అండ్ ఎఫెక్షన్, అది లీగల్ కాదు. ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది లీగల్ కాదు. ఇంకానండి ఈ purnachandra ఏం చెప్తున్నాడంటే, స్వేచ్ఛ గారిని నేను పెళ్లి చేసుకుంటానని హామీ ఇవ్వలేదు, ఆవిడ నేను పెళ్లి చేసుకుంటానని హామీ ఇవ్వలేదు అని చెప్తున్నారండి. మరి పెళ్లి చేసుకుంటానని హామీ ఇవ్వనప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి అలాగా సహజీవనంలో ఉండకూడదు కదండి. వాళ్ళ ఇంటికి వెళ్ళి సహజీవనంలో ఉండకూడదు. నెక్స్ట్ ఇంకేంటంటే ఈ స్వేచ్ఛ గారి ఫేస్బుక్ ప్రొఫైల్ నేను అబ్జర్వ్ చేశానండి. ఫేస్బుక్ ప్రొఫైల్లో ఆవిడ ఏమని పెట్టుకున్నారంటే swecha purnachander అని ఉందండి. సో మరి ఒక మహిళ ఉండి అంత బహిర్గతంగా తన పేరు వెనకాల purnachandra అని పెట్టుకుందండి. ఎంత నమ్మించకపోతే స్వేచ్ఛ గారు అలాగా ఆవిడ ప్రొఫైల్ నేమ్లో ఒక హస్బెండ్ లాగా swecha purnachandra అని పెట్టుకుంటారండి. ఆవిడ ప్రొఫైల్ పిక్చర్ కూడా వాళ్ళిద్దరిది ఉంటుందండి. ఎంత నమ్మించకపోతే ఇతను పెళ్లి చేసుకుంటానని ఎంత నమ్మించకపోతే ఆవిడ అలాగా ప్రొఫైల్ నేమ్ కూడా purnachandra అని పెట్టుకుంది. ప్రొఫైల్ పిక్చర్ కూడా purnachandra గారి పిక్చర్ ఉందండి, వాళ్ళిద్దరిది కలిసి ఉందన్నమాట.
అర్థమవుతుందండి. సో ఈ విధంగా కంప్లీట్గా మోసం చేస్తారండి ఈ పూర్ణచంద్ర గారు. కంప్లీట్గా ఈ యొక్క స్వేచ్ఛ గారిని మోసం చేసేసారు. తెలంగాణ గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తుందండి. బాగా చాలా సీరియస్గా ఈ కేసుని దర్యాప్తు చేస్తున్నారండి తెలంగాణ గవర్నమెంట్ వారు. నేను న్యూస్ ఫాలో అవుతున్నాను అనమాట. అర్థమవుతుందండి. ఈ యొక్క పూర్ణచంద్ర మీద పోక్సో కేసు కూడా పెట్టారన్నమాట. సో ఏదైతే మన స్వేచ్ఛ గారికి ఒక పాప ఉన్నారండి, ఈ స్వేచ్ఛ గారి యొక్క పాపని కొంచెం లైంగికంగా ఇబ్బందులు పెట్టారని ఆ పాపే చెప్తుందండి. నన్ను చాలా లైంగికంగా ఈ పూర్ణచందరు లైంగికంగా నన్ను ఇబ్బందులు పెట్టాడు, నేను చదువుకుంటున్నప్పుడు కూడా నన్ను బలవంతంగా నా చదువు ఆపేసి బిర్యానీ వండు, చికెన్ ఫ్రై వండు అని నన్ను చాలా బలవంతం చేసి నన్ను టార్చర్ చేశాడు అని ఈ యొక్క స్వేచ్ఛ గారి పాప ఇప్పుడు పోరాడుతున్నారండి. సో ఈ యొక్క పూర్ణచంద్ర మీద పోక్సో కేసు కూడా ఉందండి. సో స్త్రీలకి నేను ఒకటి చెప్తున్నానండి, ఒకవేళ మీ భర్త చనిపోయారనుకోండి, మీరేం చేయాలి? వివాహేతర సంబంధాలు కానీ సహజీవనాలు కానీ చేయకుండా పెళ్ళిళ్ళు చేసుకోవాలి. రాజమండ్రిలో ఒక కేసు నేను విన్నానండి. ఒక ఆవిడ ఉంది, సేమ్ ఇదే విధంగా మన స్వేచ్ఛ గారిలాగే ఒక ఆవిడ ఉంది, ఆవిడ కూడా ఒక పాప కూడా ఉంది. సో ఈ రాజమండ్రి ఆవిడ ఏం చేసింది, ఒక అబ్బాయితో సహజీవనం చేస్తుంది. ఈ అబ్బాయి ఏం చేశాడు, వాళ్ళ అమ్మాయిని కూడా లైంగికంగా వేధించేవాడు. తల్లిని వాడుకుంటూ కూతుర్ని కూడా లైంగికంగా వేధించి కూతుర్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. అది బావి వరసలు లేవండి, బావి వరసలు లేవు. నువ్వు తల్లితో రిలేషన్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయి నీకు కూతురు అవుతుంది. నువ్వు మళ్ళీ తల్లితో రిలేషన్ పెట్టుకొని కూతుర్ని పెళ్లి చేసుకొని ఏంటండి బావి వరుసలు మెయింటైన్ చేయట్లేదు. అర్థమవుతుంది, ఎంత దారుణంగా ఉన్నారు. ఈ స్వేచ్ఛ గారి కూతురు పరిస్థితి కూడా అలాగే ఉందన్నమాట. అర్థమవుతుందండి. ఒక పక్క తల్లితో సహజీవనం చేస్తున్నాడు ఈ పూర్ణచంద్ర అనే అతను, కూతురుతో అసభ్యకరంగా బిహేవ్ చేస్తున్నాడండి. బావి వరుసలు లేవండి. అందుకనే మనము చక్కగా ఏం చేయాలంటే మన సాంప్రదాయాలు మనం ఫాలో అవ్వాలండి. మన సాంప్రదాయాలు ఫాలో అవ్వాలి, సహజీవనాలు చేయకూడదు, పెళ్ళిళ్ళు చేసుకోవాలి. ప్రతి స్త్రీకి ఒక సొంత భర్త ఉండాలి కానీ వేరే వాళ్ళ భర్తను మీరు తెచ్చుకోకూడదు. అర్థమవుతుందండి. సో ఇది చాలామంది తప్పు చేస్తున్నారండి. ఈ తప్పు చాలామంది ఆడవాళ్ళు చేస్తున్నారు. భర్త చనిపోయిన వాళ్ళు సహజీవనాలు చేసేస్తున్నారు, డైవర్స్ అయిపోయిన వాళ్ళు సహజీవనాలు చేసేస్తున్నారు. అర్థమవుతుందండి. మరి ఎందుకు సహజీవనాలు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవట్లేదు? వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోను అన్నప్పుడు కొన్ని రోజులు వెయిట్ చేయండి అన్నప్పుడు మీరు వాళ్ళకు దూరంగానే ఉండాలి. వాళ్ళు ఎప్పుడైతే పెళ్లి చేసుకుంటారో ఆ తర్వాత మీరు దగ్గర అవ్వాలండి.
అర్థమవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు ఇది తెలంగాణలో జరిగిన ఇష్యూ. ఈవిడ సామాన్యమైన స్త్రీ కాదండి స్వేచ్ఛ గారు, హైలీ ఇంటెలిజెంట్. ఒక ఇంటెలిజెంట్ ఉమెన్ ఈ విధంగా చేయటం అనేది చాలా బాధాకరం అండి. ఇప్పుడు నేను రాజమండ్రిలో ఒక ఆవిడ గురించి చెప్పిన, ఆవిడ ఇల్లిటరేటు, డబ్బులు లేవు, పాపం ఆ డబ్బుల కోసం అలా చేసిందేమో. మరి స్వేచ్ఛ గారికి ఏం తక్కువైందండి? ఆవిడకి నెలకి 1,00,000 రూపాయల శాలరీ అండి. నెలకు 1,00,000 రూపాయల శాలరీ, ఫుల్ ఎడ్యుకేటెడ్, మరి సొసైటీ గురించి బాగా తెలుసు. వాళ్ళు మీడియా వాళ్ళకి సొసైటీ గురించి ఎంత బాగా తెలుస్తుందండి. మీడియా వాళ్ళు తప్పు చేయడం అనేది జరుగుతుందా? మనకు చెప్తారు చక్కగా, ఎంత బాగా చెప్తారండి మీడియా వాళ్ళు. ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకోవద్దు, సహజీవనాలు చేయొద్దు, అనైతిక బంధాలని మీరు ప్రోత్సహించొద్దు అని ఎంతో చక్కగా చెప్తారండి. నేను అటువంటి న్యూస్ ఎంత ఇంట్రెస్టింగ్గా వింటానమాట. వావ్, న్యూస్ ఛానల్ వాళ్ళు ఎంత చక్కగా పబ్లిక్ని మోటివేట్ చేస్తున్నారు అని. మరి అటువంటి ఒక యాంకర్ ఈ విధంగా చేయడం చాలా బాధాకరంగా ఉందండి. ఇంకొక విషయం ఏంటంటే ఇద్దరు లంబాడీస్ అండి, వాళ్ళిద్దరూ లంబాడీసే మాట. హైదరాబాద్లో లంబాడీస్ ఎక్కువ ఉంటారన్నమాట. అర్థమవుతుందండి, ఇద్దరు సేమ్ క్యాస్ట్ వాళ్ళే మాట, ఇద్దరు సేమ్ క్యాస్ట్ లంబాడీస్ మాట. సో స్వేచ్ఛ గారు లంబాడీయే, లంబాడీ మీన్స్ ఎస్టీకి వస్తారన్నమాట. ఈ purnachandra కూడా ఎస్టీకే వస్తారండి. మరి ఈ విధంగా మరి చేయటం చాలా బాధాకరం అండి. పోనీ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ ఒప్పుకోరు, పోనీ ఆ రీజన్ కూడా కాదండి, ఇంటర్ క్యాస్ట్ కూడా కాదు, సేమ్ క్యాస్ట్. మరి ఎంత దారుణంగా ఈ యొక్క స్వేచ్ఛ గారిని మోసం చేశారండి. అర్థమవుతుందా? బాగా తిరిగినంతకాలం తిరిగేసాడు ఈ purnachandra, తిరిగినంతకాలం తిరిగేసాడు. ఆ తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటే నా పరువు పోతుంది, ఒకవేళ పెళ్లి చేసుకున్న సీక్రెట్గా ఉండాలి, ఆ వివాహక బంధం బయటికి రాకూడదు, ఇలా అంటే ఏ స్త్రీ ఒప్పుకుంటుందండి? ఎంత బాధపడతారు, అర్థమవుతుందండి. సో మరింత దారుణంగా మరి బాయ్స్ ఉన్నారు. ఆడవాళ్ళు కూడా మారాలండి. ఆడవాళ్ళు కూడా మోసం చేసే వాళ్ళు ఉన్నారన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలండి. మోసం చేసిన వాళ్ళు ఉన్నారని న్యూస్ ఛానల్ వాళ్ళే చెప్తున్నారు కదా, అబ్బాయిలు ఈ విధంగా అమ్మాయిలు మోసం చేసేస్తున్నారు అని చెప్తున్నప్పుడు మరి మనము ఆడవాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలండి. ఒక ప్రాపర్ రిలేషన్షిప్ మీకు కావాలి, ఆ ప్రాపర్ రిలేషన్షిప్ వచ్చే వరకు మీరు వెయిట్ చేయాలి. అంతేగాని ఎవరో దారిని పోయే కన్నయ్య వచ్చి మీకు లవ్ అండ్ ఎఫెక్షన్ చూపిస్తున్నాడు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో సరిగ్గా తెలుసుకోకుండా అతనితో మీరు సహజీవనం చేస్తే ఎలాగండి? చివరికి అవి మరణానికి దారితీస్తున్నాయి. అర్థమవుతుందా? సో ఈ పూర్ణచంద్రని మాత్రం తెలంగాణ గవర్నమెంట్ చాలా కఠినంగా శిక్షిస్తుందండి. ఇప్పుడు అతని మీద పోక్సో కేసు కూడా పెట్టేశారన్నమాట. సో ఆ అమ్మాయి ఉంది కదా, స్వేచ్ఛ కూతురు, వాంగ్మూలం కూడా ఇచ్చిందండి, పోలీస్ స్టేషన్లో వాంగ్మూలం కూడా ఇచ్చేసిందన్నమాట. సో కఠినంగా అయితే శిక్షిస్తారు. సో ఆడవాళ్ళు మరి పెళ్ళిళ్ళు చేసుకోమని నేను చెప్తున్నానండి, అర్థమవుతుందా? పెళ్ళి కాకముందు కూడా ఆడవాళ్ళు సెక్షువల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయకూడదండి, అర్థమవుతుందా? పెళ్ళైన స్త్రీలు ఇల్లీగల్ అఫైర్స్ మెయింటైన్ చేయకూడదు. నువ్వు నీ భర్తతో కాపురం చేస్తున్నప్పుడు నువ్వు వేరే వాళ్ళతో లైంగిక సంబంధాలు పెట్టుకోకూడదు. ఇవన్నీ మరణానికి దారితీస్తుంది, ఫ్యూచర్ ఖరాబ్ అయిపోతుంది, సొసైటీలో పరువు పోతుంది, అది గుర్తుపెట్టుకోవాలండి. అదేవిధంగా భర్త చనిపోయిన స్త్రీలు ఉంటే మీరు శారీరక కోరికల్ని నిలుపుకోలేకపోతే ఏం చేయాలి? పెళ్లి చేసుకోవాలి, సహజీవనాలు చేయకూడదు, అర్థమవుతుందండి. అదే డైవర్స్ అయిన వాళ్ళు కూడా మీరు ఉండలేకపోతున్నారు, మీకు మగతోడు కావాలి, ఆడదానికి మగతోడు 100% కావాలండి, అర్థమవుతుందా? అలాంటప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవాలి. మ్యారేజ్ బ్యూరోస్ ఉన్నాయి, మీ చుట్టాలుగా ఎవరో ఒకరు ఉంటారు కదా, భార్యలు చనిపోయిన వాళ్ళే లేకపోతే మీలో డైవర్స్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, అర్థమవుతుందండి. సో ఇవన్నీ ఫాలో అవ్వాలండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, నేను సొసైటీలో చూసిన మ్యాటరే చెప్తున్నానండి. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు భర్త డైవర్స్ వేస్తాడు, భర్త భార్య వద్దని డైవర్స్ వేస్తాడు. మళ్ళీ ఏం చేస్తాడు భర్త? ఆమెని పుట్టింటికి పంపించేస్తాడు. పుట్టింటికి పంపించిన తర్వాత కేసు రన్ అవుతూ ఉంటుంది. ఈ భార్యలు నేను నా భర్తతోటే కాపురం చేస్తాను అంటారు కదా. అనిన తర్వాత ఎవరో ఒకరు పరిచయం అవుతారండి. పరిచయం అయిన తర్వాత వాళ్ళతో ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టేసుకుంటారు. పెట్టేసుకొని చివరికి కేసులు పోగొట్టుకుంటారు, కాపురాలు కూల్చేసుకుంటారు. భర్త మారతాడేమో, ఏదో రోజు మిమ్మల్ని తీసుకెళ్ళొచ్చు. మరి మీరేమో నాకు నా భర్తే కావాలని పోరాడుతూ ఈ మీన్ వైలు ఎవరన్నా మిమ్మల్ని ట్రాప్ చేసేసి మీతో ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకున్నారనుకోండి, ఎవరు పరువు పోతుందండి? మీ పరువే పోతుంది. ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, అర్థమవుతుందండి. నైతిక విలువల్ని మనము పాటించాలి. మగాళ్ళు కూడానండి. ఇప్పుడు ఈ పూర్ణచంద్రని ఏమైనా వదిలేస్తున్నారనుకున్నారా? ఇతనికి చాలా కఠినమైన శిక్ష పడుతుంది. పోక్సో కేసు అంటే మాటలు కాదండి, అర్థమవుతుందండి. చాలా కఠినమైన శిక్షలు పడతాయి ఈ పూర్ణచంద్రకి మాట. అబ్బాయిలని ఏమీ వదలరండి. ఇప్పుడు నేను అమ్మాయిల తరపున జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాను. ఇటువంటి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు, ఇటువంటి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు అని అర్థమవుతుందండి. సో ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందామండి. ఉంటానండి.